అంటే ఏంటంటే మామూలుగా సినిమాలో క్లైమాక్స్ అనేది లాస్ట్ పది నిమిషాలు ఉంటుంది. నా కౌంటింగ్ రోజంతా క్లైమాక్స్ లాగా ఉంది. ప్రతి రౌండ్లో వెయ్యి ఓట్లు ఇటు అటు మూవ్ అవడం. పదకొండు గంటల పొద్దున కల్లా రాష్ట్రంలో రిజల్ట్ తెలిసిపోయింది అందరికీ, మా పార్టీ ఓడిపోతుంది, గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తున్నారు అనేది తెలిసిపోయింది. నా ఒక్కటి రిజల్టే లాస్ట్ దాకా నడిచింది కాబట్టి చాలామంది అట్లీస్ట్ నా కోసం చూశారు. సో అనుకున్నది ఏంటంటే ఓడిపోయినా రాష్ట్రం అంతా గమనించింది, నేను పోటీలో దగ్గర దాకా వచ్చాను అనేది ఒకటి పాజిటివ్ అయితే ఉండింది. ఎప్పుడైనా సరే పోటీ చేసి ఓడిపోయినప్పుడు బాధగా అనిపిస్తుంది. బాధగా అనిపించినప్పుడు ఆ వన్ డే ఇంటికి వెళ్ళాము, పడుకున్నాము. దాని తర్వాత నెక్స్ట్ డే నుంచి మళ్ళీ ఫ్రీ, ఎందుకంటే నా ఎఫర్ట్ నేను పెట్టాను, ఇంకా దేవుడు నిర్ణయించాడు. నాలాంటి పర్సనాలిటీకి నేను గెలిచినా సరే ఈ ప్రభుత్వంలో నేను పెద్ద చేయగలుగుతాను నాకు అప్పుడు అనిపించలేదు. ఈ ఐదు సంవత్సరాల తర్వాత నేను అన్నదే అనుకున్నదే జరిగిందని నాకు అనిపించింది. సో ఈ ఐదు సంవత్సరాలు గీతంలో చాలా టైం స్పెండ్ చేశాను నేను. I spend lot of time in GITAM, almost ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్. అండ్ ప్రత్యేకంగా ఇది ఇక్కడ లయన్స్ కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ చాలా యూనివర్సిటీస్, విశ్వవిద్యాలయాలు విద్యను అందిస్తున్నారు. విద్య అంటే ఏంటి? నాలెడ్జ్లో కూడా టెక్నికల్ నాలెడ్జ్ అంటే ఇంజనీరింగు, మెడిసిన్, వాళ్ళ వృత్తికి సంబంధించిన నాలెడ్జ్ అనేది ఇస్తున్నారు. కానీ విశ్వవిద్యాలయాలు పర్సనాలిటీస్ని కూడా తీర్చిదిద్దాలి. ఇప్పుడు మీరు మీకేదో సేవా దృక్పథంతో మీ కమ్యూనిటీకి మీరు హెల్ప్ చేయాలని లయన్స్లో మీరు ఒక భాగస్వామ్యం అయ్యి రకరకాల హ్యుమానిటేరియన్ ప్రాజెక్ట్స్లో మీరు పాల్గొంటున్నారు. మీకు ఎక్కడి నుంచి వచ్చింది అది? అది చేయాలనే ఒక ఆలోచన మీ ఫ్యామిలీలో ఎవరి నుంచో, మీ తల్లి నుంచో, తండ్రి నుంచో, లేకపోతే ఎవరి గురువు నుంచో మీకు వచ్చి ఉంటుంది. ఇవాళ ఏమైపోయిందంటే సమాజంలో అనేక కారణాల వల్ల తెలుగు సమాజంలో డబ్బే ముఖ్యం, పదవే ముఖ్యం. ఈ డబ్బు పదవి లేకపోతే మనకేమీ లేదు, డబ్బు పదవి ఉంటే ఏ తప్పు చేసినా పర్వాలేదు అనే ఒక సమాజం చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది. అది మారాలి. సో దానికి విద్య ఒక అవకాశం, ఒక ప్లాట్ఫామ్. సో అది ఒక ఛాలెంజ్గా మేము గీతంలో తీసుకున్నాం. ఛాలెంజ్ ఏంటి అంటే వాళ్ళకి డిగ్రీ ఇవ్వడము, ఉద్యోగాలు ఇవ్వడము మాత్రమే కాదు, అది ఇవ్వాలి, అది ఇవ్వకపోతే ఎవడు జాయిన్ అవ్వడు. కానీ అది ఇవ్వడంతో పాటు వాళ్ళ పర్సనాలిటీని మనం ఎట్లా డెవలప్ చేయగలుగుతాం? పర్సనాలిటీ డెవలప్ చేయడానికి there is nothing that can be taught in the classroom. ఎందుకంటే పిల్లలు మన తల్లిదండ్రులు చెప్పింది చేయరు, తల్లిదండ్రులు చేసింది చూసి నేర్చుకుంటారు. మనము మనం అబద్ధాలు చెప్పి నువ్వు నిజాలు చెప్పాలరా అంటే వింటాడా? నువ్వు నువ్వు ఈ ఫోన్ ఎక్కువసేపు వాడకూడదు అని ఎనిమిది గంటలు మనం ఫోన్ మీద ఇలా ఉంటే వింటాడా? వింటదా? వింటారు పిల్లలు. మనని చూసే నేర్చుకుంటారు. తల్లిదండ్రులే తప్పులు చేస్తున్నప్పుడు, తల్లిదండ్రులే షార్ట్ కట్లు తీసుకుంటున్నప్పుడు పిల్లల్ని షార్ట్ కట్లు తీసుకోవద్దు అంటే వాళ్ళు ఎందుకు వింటారు? సో మేము తీసుకున్న ఛాలెంజ్ ఏంటి అంటే, it is not just about what we do, it's not about providing education, providing jobs, it's about how we do it. రీసెంట్గా మేము మా Vision statement, GITAM University vision statement కూడా రీరైట్ చేసాం. GITAM's vision is to be an exceptional knowledge driven institution advancing on a culture of honesty and compassion to make a difference to the world. It's very similar to what Lions want to do. So ఇది ఎందుకు రాసాం? ఎక్సెప్షనల్ నాలెడ్జ్ డ్రివెన్ ఇన్స్టిట్యూషన్ అనేది every institution in the world that is good is like that. I I Ts కూడా నాలెడ్జ్ని పర్సూ చేస్తున్నాయి, ఐఐఎమ్స్ కూడా పర్సూ చేస్తున్నాయి, స్టాన్ఫర్డ్ చేస్తుంది, హార్వర్డ్ చేస్తుంది. But advancing on a culture of honesty and compassion, this the two important words, because I feel that those two are lacking in today's society. దిగజారిపోతున్నాం మనం, నిజాయితీ లేదు, కైండ్నెస్ లేదు. పవర్ ఉన్నోడు పవర్ లేనోడు మీద, అంటే బలంగా ఉన్నోడు బలహీనంగా ఉన్న వాళ్ళ మీద తొక్కేస్తారు. అండ్ హిపోక్రసీ, బయటకు వచ్చి నాలాంటి వాళ్ళు రాజకీయ నాయకులు స్పీచ్ల్లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, కానీ వాళ్ళ లైఫ్లో మాత్రం వాళ్ళు చేసేది మాత్రం ఆపోజిట్గా ఉంటుంది. So there is no honesty, hypocrisy అనేది సమాజంలో పెరుగుతుంది. సో ఇది మీ గీతంలో ఎట్లా చేస్తాము? We need to find good leaders, good faculty, and we need to ensure that వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తారు. వాళ్ళు అలా ప్రవర్తిస్తే వాళ్ళు చూసి పిల్లలు కూడా అట్లా తయారవుతారు. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళ వయసుకి పిల్లలు మా దగ్గరికి వచ్చేసరికి ఆ పాటికి డ్యామేజ్ అయిపోయింది. ఇంటర్మీడియట్ కాలేజెస్లో, స్కూల్స్లో ఆల్రెడీ వాళ్ళు ఒక విధంగా డెవలప్ అవుతారు. సో వాళ్ళ డ్యామేజ్ రికవరీ చేసి మళ్ళీ ఒక మంచి దారిలో పంపించాలి అంటే చిన్న విషయం కాదు. సో మేము అది ప్రయత్నం చేస్తున్నాము, చాలా కష్టంగా ఉంది. అకాడమిక్ ఫ్రెటర్నిటీ కూడా, విఎస్ఆర్కే ప్రసాద్ గారు కూడా అదే ఫ్రెటర్నిటీ నుంచి వచ్చారు. అకాడమిక్ ఫ్రెటర్నిటీలో కూడా నాకు చాలా మందిలో హిపోక్రసీ కనపడుతుంది. ఏంటంటే చెప్పడం మంచి మాటలు చెప్తారు, చేసేది మాత్రం ఇంకేదో చేస్తారు. ప్రసాద్ గారు లాగా మంచి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో అట్లాంటి మంచి వాళ్ళు మాకు దొరికినప్పుడు ఏంటంటే వాళ్ళు ఎట్లాగైనా సరే గీతంతో అసోసియేట్ చేయాలి, వాళ్ళ విలువల ద్వారా ఫ్యాకల్టీని ఇన్స్పైర్ చేయాలని మేము పనిచేస్తున్నాం. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం ఇప్పుడు ఇవాళ హ్యుమానిటేరియన్ ప్రాజెక్ట్ ద్వారా ఒకరికి ఆకలి వేస్తే అక్కడ ఫుడ్ పెట్టడము, లేకపోతే ఇంకేదో వేస్తే వాళ్ళకి ఇల్లు కట్టడం వల్ల బుద్ధి మారదు. మీరు చేసే పని ద్వారా ఇంకో పది మంది మనం కూడా సమాజంలో సేవ చేయాలి అనే ఒక భావన కానీ మనం సృష్టించగలిగితే అప్పుడు మీ పని ఫలితం అయినట్టు నేను భావిస్తాను. సో ఈ మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా ఇవాళ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇవాళ కలియుగంలో ఉన్నాము. ఈ కలియుగంలో ఏంటంటే ఎవరు గెలుస్తారు? మనిషిలో ఉన్న పశువు గెలుస్తుందా లేకపోతే మానవత్వం గెలుస్తుందా అనేది నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ నా మైండ్లో కనపడట్లేదు నాకైతే ఇవాళ. So it is people like you, ఇక్కడ ఉన్న వాళ్ళు మీకు ఆ అవకాశము, ఎందుకంటే మీరు ఆల్రెడీ చాయిస్ చేశారు, ఈ ఆర్గనైజేషన్లో ఉన్నారు. మీరు ఎవరిని ఇన్స్పైర్ చేస్తారు? ఇక్కడ ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ కనపడుతున్నారు.
అంటే మీ పిల్లల్ని మీరు ఇన్స్పైర్ చేయలేకపోయారా ఈ దారిలో రావడానికి, లేకపోతే ఏంటి అంటే, లేకపోతే వీళ్ళందరూ వెనకాల నుంచున్నారేమో, వెనకాల ఉన్నారేమో. అయితే నా ముందున్న వాళ్ళు మెజారిటీ పీపుల్ అందరూ ఫిఫ్టీ సిక్స్టీ దాటేసిన వాళ్ళే కనపడుతున్నారు నాకు. So Lions is becoming an old organization. You need so ఏంటి అంటే మీ నెక్స్ట్ జనరేషన్లో కూడా ఆ ఆలోచన రావాలి, ఆ ఆలోచన రావాలి. మనకి ప్రతి జనరేషన్లో ఈ ఆలోచన ఉండేవాళ్ళు సమాజంలో నిలబడకపోతే, ఎందుకంటే నా ప్రకారం సమాజం, society standing on the shoulder of maybe five or ten percent good people అంతే. మిగతా ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్లో రకరకాల వాళ్ళు ఉంటారు. కొందరు ఏంటంటే తప్పు చేయరు కానీ తప్పును ఆపరు, ఫాలో చేస్తారు అంతే. ఇంకో టెన్ ట్వంటీ పర్సెంట్ ఏంటంటే సమాజంలో ఉన్న వీక్నెసెస్ని మ్యానిపులేట్ చేసుకుని వాళ్ళ స్వార్థం కోసం చేసుకుంటారు. సో ఈ ఫైవ్ టెన్ పర్సెంట్ ఎవరైతే మంచి వాళ్ళని నేను భావిస్తున్నానో అది మనం one percent or two percent పెంచగలుగుతామా? That will make all the difference to the world. So మిమ్మల్ని కోరేది అట్లాంటి వాళ్ళు ఎవరన్నా మీ సొసైటీలో, అంటే మీ ఇన్స్టిట్యూషన్స్లో, లేకపోతే మీ వర్క్ ప్లేస్లో, లేకపోతే మీ ఉండే ఏరియాలో ఉంటే మీరు వాళ్ళని చేర తీసుకుని ఇలాంటి దారుల్లో తీసుకొచ్చి ఇంకా కొంత ప్రోత్సహిస్తే ఇది కంటిన్యూ అవుతుంది, నెక్స్ట్ జనరేషన్లో కూడా కంటిన్యూ అవుతుంది. అది చాలా అవసరం. Because మేము గీతంలో నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే నది చాలా ఫాస్ట్గా ఒకవైపు వెళ్ళిపోతుంది, దానికి ఎదురుగా మేము ఈత కొడుతున్నామని నాకు అనిపిస్తుంది. మేము ఎంత ఈత కొట్టినా సరే మూమెంట్ స్లోగానే ఉంది. Because everybody, అంటే మేము ఉండేది GITAM is a part of a larger society. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇట్లాగే ఉండాలి అంటే వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత society is telling them something else. నేనేమో ఇక్కడ గీతంలో ఉన్న వాళ్ళని మీరు చీట్ చేయొద్దు, ఫ్యాకల్టీ మెంబర్స్కి నిజాయితీగా ఉండండి, రీసెర్చ్ కరెక్ట్గా చేయండి, పిల్లలకి సేవ చేయండి అని నేను అంటాను. బయటికి వెళ్ళి వాళ్ళు మిగతా యూనివర్సిటీస్లో చూస్తే ఎవరిని పట్టుకుంటే నాకు ప్రమోషన్ వస్తుంది, ఎవరిని పట్టుకుంటే నాకు ఉద్యోగం పెంచుతారు, జీతం పెంచుతారు అనేదే ఆలోచన ఎక్కువ కనపడుతుంది. సో నేను చెప్పేది మా సాటి నాయకులు కూడా నా మాట నమ్మట్లే. అంటే వీడు చెప్పేది నిజమా లేకపోతే అందరిలాగా వీడు కూడా డ్రామా చేస్తున్నాడా? So I request you all, అంటే ఈ ఒక్క సంవత్సరంలో లేకపోతే ఈ ఒక్క క్యాబినెట్ ఇది చేస్తుందని నేను అనట్లేదు, కానీ change begins with one, it begins with an individual. And ఒకసారి ఒక లీడర్షిప్ ప్లాట్ఫామ్ వచ్చినప్పుడు మనం చేసే కార్యక్రమాల ద్వారా భావితరాల కోసం కూడా ఇట్లాంటి క్యాడర్ని మీరు ఎట్లా డెవలప్ చేస్తారు? One of the primary focus on Lions should be how do we shape human minds to get into service, to restore humanity, and how do we inspire next generation of people also to come into this line. అది ఇన్ that ఆ ఏరియాస్లో ఏదన్నా ఉంటే I'll be very interested To be involved and to that extent మీరు మా యూనివర్సిటీలో కూడా ఏ కార్యక్రమాలు చేయాలన్నా సరే we'll always extend that support. And ఇంకా నా ఈ కొత్త బాధ్యతకు వచ్చేసరికి డెఫినెట్గా ఈ నెలన్నర రోజుల్లో ప్రసాద్ గారు అన్నట్టు చాలామంది కావాల్సిన వాళ్ళు కూడా కలవలేని పరిస్థితి. ఎందుకంటే నా ఆఫీసు ఐదు సంవత్సరాల కోసం, ఈ ఆఫీస్ కాదు, నా ప్రైవేట్ ఆఫీస్, పొలిటికల్ ఆఫీస్లో గత ఐదు సంవత్సరాలు చాలా మంచి ఆఫీస్లా నాకు అనిపించింది. ఈ నెలన్నర రోజులు ఈ ఆఫీస్ పనికిరాదు, చాలా చిన్న ఆఫీస్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఆ గంట సేపు ఉంటానంటే ఆల్మోస్ట్ ఒక రెండు వందలు రెండు వందల యాభై మంది వచ్చేస్తున్నారు. అండ్ రకరకాల సమస్యలు, బహుశా గత ప్రభుత్వం వాళ్ళ సమస్యలు వినలేదు కాబట్టి ఫస్ట్ వినేవాడు ఎవడో దొరికాడు కదా అని వస్తున్నారు. సో ఇప్పుడు కోసం వింటున్నాను, కానీ పరిష్కరించడానికి ఇంకా చాలా అవసరం. ప్రభుత్వం కూడా ఇవాళ ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది. దాని నుంచి బయటికి రావాలి అంటే నా ఒక్కడి కృషో లేకపోతే ముఖ్యమంత్రి ఒక్కడి కృషో సరిపోదు. సమిష్టి కృషి, అందరు కలిసి రావాలి. Productivity is necessary in entire economy. అందరు పనిచేయాలి, మహిళలు కూడా పనిచేయాలి. So we request you all, అది కూడా మీరు స్పర్శ చేయాలి అని. మీరు ఎక్కడ మాట్లాడుతుంటే అక్కడ ఆంటర్ప్రినర్స్ని ప్రోత్సహించండి, పనిచేసే వాళ్ళని ప్రోత్సహించండి. ఎక్కువ మనం ఎప్పుడైతే ప్రొడక్టివ్ వర్క్ ఫోర్స్ రాగలుగుతుందో మన రాష్ట్రాన్ని మనం మళ్ళీ మంచి దారిలో తీసుకెళ్ళగలుగుతాం. And also divisiveness on the aspect of region, religion, caste కూడా పొలిటీషియన్స్ వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటారు. అది మీ మా పొలిటికల్ పార్టీ వాడదు అని నేను అనట్లేదు, కానీ ఈ గత ఐదు సంవత్సరాల్లో వాడినంత విధానంగా మేము ఎప్పుడూ చేయలేదు. కాబట్టి we need to rebuild those bridges. ఎవరిని మనం దూరం చేసుకోకూడదు. ఎందుకంటే కొందరిని చూస్తుంటే నాకు అనిపించేది చదువుకోని వాళ్ళన్నా పర్లేదు, కానీ కొందరు చదువుకున్న మూర్ఖులు చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. సో వాళ్ళని కూడా ఏ కారణం వల్ల, ఏ కా కోపం వల్ల, ఈగో వల్ల దూరం అయి ఉంటారు. మన ఈగోని కొంచెం సాటిస్ఫై చేస్తే వాళ్ళు కూడా అందరు కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. We all need to work together because we have much larger issues. నువ్వా నేనా అని కాదు, వాళ్ళు చాలామందికి బేసిక్ లివింగ్ కండిషన్స్ కూడా లేవు. వాళ్ళ కోసం మనం వర్క్ చేయాలి అంటే మన ఈగోస్ని మనం పక్కన పెట్టుకుని కలిసి వెళ్ళాల్సిన అవసరం ఉంది. So I preach for that. I don't preach for divisiveness. And when we may not agree on all things, కానీ at least on some issues if we're able to come together, I think we can do lot more good to society. So these are some thoughts అండి. సారీ, నేను ఇలా లేట్గా వచ్చాను అండ్ మళ్ళీ ఎర్లీగా వెళ్ళిపోతాను ఈ స్పీచ్ అయిపోయిన తర్వాత. నాకు ఇంకేదో పొలిటికల్ ప్రోగ్రామ్ టైఅప్ అయి ఉంది. I wish all the best to the new cabinet and I also congratulate Raj garu for his continued service to the Lions organization, and thank you for inviting me for this event. Yeah.